ఏం రుద్రగౌడ్ బెని వేసుకుని చెప్పను చెవా.
ఎన్ని రోజులు అయింది మీ దగ్గర?
నిన్నే పా ఇంకా.
దాన్ని
హరి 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 కాళ్ళ చూడదు మాట చూడదు ఇంకా చెప్తాను కదా.
నమస్కారం అన్న, మీ పేరు, ఎక్కడండి ఇది?
నమస్కారం అన్న. గుడికెల్లో
ఎన్ని రోజులైంది మీరు తీసుకొని?
నిన్నే తెచ్చిండేది ఇంకా దేవదుర్గ నుండి.
అవునా? అక్కడికి అటుగాను ఇటుగాను రావడానికి ఎంత అయిందో మీ ఖర్చు మొత్తం కూడా?
ఖర్చు ఏమి కొనిండేదేమో 1,08,000 12,000 ఖర్చు అయ్యేది తినేకి.
12,000. మొత్తం ఇటుకు కానీ ఎంత అవుతుంది ఖర్చు మీకు?
1,20,000 అనుకో. ఇంకా
1,20,000. మీరు సేద్య పనులు తెచ్చుకున్నారా? ఎవరైనా ఆశపడితే ఇచ్చే అవకాశం ఏమైనా ఉందా?
ఏమి ఇప్పటికేమి ఇచ్చే అవకాశం లేదు. సేద్యంకే మనం తెచ్చుకునేదే సేద్యంకే.
మరి దాదాపుగా దీన్ని ఎవరు అడిగారు అన్నట్లు మాకు చెప్పారు, ఎంతవరకు నిజమండి?
85కి అయితే అడిగినారు ఆడే.
జతనా?
ఒకటే ఇది ఒకటే.
ఏది ఇది ఒక్కదాన్నే?
అవు 85కి అడిగారు.
85. మీరు ఇస్తామన్నారా అక్కడికి?
ఇస్తామని అంటే 1.20 చెప్పింటే ఒకటేదన్నే.
ఒక్కదాన్నే? ఒక్కొక్కదాన్ని 1.20 చెప్పారు. మరి పక్కలో ఉండేదాన్ని
పక్కలో దాన్ని అడగలా, మనం ఊకే చెప్పకూడదు. దీన్ని అయితే అడిగినారు.
మీరు ఏమైనా బేరం చెప్పే అవకాశం ఏమైనా ఉందా?
ఏం లేదు ఇప్పుడు లేదు. మనం చెప్పాలనుకున్నప్పుడు చెప్తాం కానీ ఇప్పుడు లేదు.
ఇప్పుడైతే లేదు. ఓకే, దాదాపుగా మీకు కనిపించేటువంటి వాము, దాదాపుగా కనిపించేటట్టు వెనుక వాము కూడా ఎప్పుడు వేశారు?
ఇది వేసి వారం పైన
వారం పైన. ఎన్ని పసలు కట్టారు?
రెండే ఉండేది మనకి ఎద్దులు.
ఏవి
కిలారవే
అవే? ఏవి ఉన్నాయా అవి?
ఉన్నావు కదా
ఇవే ఎన్ని రోజులు ఏం తెచ్చా అని
తెచ్చి నిన్నే తెచ్చి. ఇంతకు ముందు కిలార ఉండే అమ్ముతాను, ఇంజి పోతికి అమ్ముతావే బెండి రైస్కి పోయేవే.
అది. మరి దాదాపుగా వీటి చూడడానికి కావాల్సింటే కావాలంటే ఎక్కడ రావాలండి?
దేవదుర్గ గుడికెళ్ళకి గుడికెళ్ళకి
మీరా గుడికెల్లో గుడికెళ్ళ నుంచి
మరి
2 నెలలు.
ప్రస్తుతానికి కర్ణాటక నుంచి వచ్చావు కదా, మరి తినడం కానీ అక్కడ నుంచి వచ్చినప్పటికి తినడం కానీ ఇవి కానీ ఎలా ఉన్నాయండి?
మేత ఏం తింటుండవే, ఒకటి భాష మేత తింటది, తక్కువ తింటామన్నమాట. ఎక్కువ
మరి కర్ణాటక నుంచి తెచ్చుకునే వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
ఏం చెప్తాం, తెచ్చుకుంటే బాగుంటుంది అని చెప్తాం. ఒకరు దూళ్ళ మీద ఆశపడతారు, మనం ఏం ఎద్దుల మీద ఆశపడాం, గెలానికి బాగుంటామని తెచ్చుకున్నాము.
మరి రైతులు వేరే వాళ్ళు వెళ్ళి వచ్చే వాళ్ళకి వచ్చే మధ్యలో కానీ వచ్చిన తర్వాత తినడం కానీ ఎలా ఉంటుందండి కర్ణాటక నుంచి?
ఎలా ఉంటుందంటే ఓ నెల తిప్పలు పడాలి ఖచ్చితంగా, నెల గ్యారంటీ తిప్పలు పడాల, నెల అయితే గ్యారంటీ తిప్పలు పడాల.
మరి దాదాపు సైజ్ ఏమాత్రం ఉంటుందో ఇది?
మరి స్వప్నకి సేజు 60 ఉంటుంది, ఇది 60 ఉంటుంది, ఇది 55 ఉంటుంది.
ఎంత ఉండొచ్చు సైజు? 55 అంటే దానికంటే పూర్తి అంత తక్కువ ఉందా?
రెండు తక్కువ ఉండదు.
ఓకే, ఇది అన్నమాట. మంచిగా అయితే మరి పశువులు అయితే మంచిగా ఉన్నాయి. మీరు సుళ్ళు అన్ని చూసుకున్నారా?
అన్నీ చూసుకున్నాం, సుళ్ళు చూసినాము, అన్నీ చూసే అది తెచ్చినాము.
మరి ఇక్కడ ఏమో సుళ్ళు తప్పు ఉన్నాయన్నారు, ఇక్కడ ఉంటే ఏవి తీసుకోరాదండి?
ఏమే
సుళ్ళు ఎక్కడుంటే తీసుకోరాదు,
సుళ్ళు ఏమి ఫర్క్ సుడు ఉంటే తీసుకోకూడదంట.
యాడుంటుంది అది?
ఫర్క్ సుడు వచ్చి ఈడుంటుంది, ఈడుంటుంది.
ఇంకా
తేలుకొని సుడు వచ్చి ఈడుంటుంది, ఈడుంటుంది. అవేం ఘాటు సుళ్ళ ఏమో ఈడు అంటారు కదా, ఈడ ఈ సంకల కింద ఉంటుంది, సంకల కింద సుళ్ళుగానే ఏం లేవు. చూసుకున్నాం, చూసుకొనే తీసుకున్నాము. ఇంకా మనకు తెలిసిన వాళ్ళే పట్టుకోమని మనకి రాముడు నమ్మకం
మరి ఆడ కర్ణాటకలో మీరు ఇన్ని రకాల చూయించారా లేకపోతే మనలాగా మన ఆంధ్రలాగా పట్టుకొని ఇగ్గులాడారా?
చూసే పట్టుకునింది.
వ్యాపారం కూడా ఎలా ఉంటుందండి? బేరం మరి
వ్యాపారం ఏమి మిగిలాడేది ఉండేదో కట్టేసుకుంటారు. మనం ఏం మారేసినా వదిలేసి చేతుల్లోనే పట్టుకొని బేరం చేస్తాం.
దాన్ని ఏం బేరం అంటారు?
అది ఏమో లో బేరం అంటారో ఏమంటారో తెల్ల మనకి, అదే చేతులు ఇటు పట్టుకొని వస్తారన్నమాట అంతే. ఆ భాష మనకు అర్థం కాదు, వాళ్ళ భాష మనం తెలుగు.
మరి మీకు ఏమైనా ఎక్కువ అయిందొచ్చా సరిపోయిందంటారు?
నాకు సరిపోయింది,
సరిపోయిందంటారు.
నాకు ఇంక మస్తు. ఇంకా
ముందు కూడా మక్క భాగంలో ఏదో సుడి ఉంటే తీసుకురాదంటారు.
సుల్లో ఇక ఈడగా ఈ నడమ ఉండకూడదు, అది దీపం సుడి అంటారు.
ఏం
మాసరంగా దీపం పెట్టాలంటారు. కరెక్ట్ సుడి ఆడుంటేనే లెక్క, లేకుంటే దీపం సుడి అని అంటారు దాన్ని.
అది
మనకి ఇంటికి 30 తగ్గల పొద్దుముని తగ్గల దీపం పెట్టాల ఇంట్లో. ఆ సుడి ఉంటే తప్పులో తీసుకోకూడదు.
కొమ్ము గురించి మాట్లాడదామా? కొమ్ము గురించి
కొమ్ము గురించి ఏం లేదు, ఇంక పెద్దగుండవు కొమ్ములు, అవి ఎంత పోతావో తెలియదు మనకి. కొమ్ములు అయితే పెద్దగుండవే, యథార్థం చెప్పాలి. మనమే రైతులు,
కోపించలేదా? వాళ్ళు కోపించలేదా?
కోపీలేదు, ఇంకా మనమే కోపియాలి. ఇప్పుడు ఈ పండగ లేదు మాకు, సంక్రాంతి పండగ అయిపోయినాక కోపిచ్చేదే. బిల్లలు అవి రెండు.
కాళ్ళు చూస్తే ఎలా ఉన్నాయంటారు? కాళ్ళు కూడా
కాళ్ళ నంబర్ 1 ఇంకా ఏమనుకున్నావు.
పొలం 12 ఎకరాలు చెప్పు.
మరి మీరు వెళ్ళొచ్చినప్పుడు మార్కెట్లో పసులు ఎట్లుండేవి అక్కడ?
బాగుండవు పసులు.
ఆడ రేట్లు కూడా ఎట్లున్నాయంటే
మామూలుగా ఉండవు రేట్లు, పెద్దగా లేవు వాడి.
ఆడికి
ఆడికిటికి మేలు, ఈడే ఎక్కువ ఉంది, ఆడే తక్కువ ఉండవు రేట్లు
ట్రావెల్స్ అంటే పడుతుంది ఛార్జ్.
పడుతుంది. ఆటి పట్టుకున్నా నిన్న మాకే పడినది.
అవును,
బొలెరో కనుక మాకే వేసినాడు, పట్టుకున్నారు.
అంటే మధ్యలో పోలీసులు పట్టుకుంటారా? అంటే బొలెరో ఎక్కడి నుంచి తీసుకున్నారు?
ఇందు నుంచి ఊరి నుంచి తీసుకో మనం, కడివిల నుంచి తీసుకున్నాము.
అడవుల నుంచి తీసుకున్నారు. ఎంత తీసుకున్నారు?
1 8.
మరి ఈ జతకు ఏమైనా కాంపిటీషన్ జరిగింది అక్కడ మార్కెట్లో?
ఏమో తెలుసు, అది చెప్పలే, వాళ్ళు చెప్పలే.
మరి రైతు దగ్గర తీసుకున్నారా, వ్యాపారికుల దగ్గర తీసుకున్నారా?
రైతులవే, రైతులే రైతులే.
అక్కడ ఇచ్చిన వాళ్ళు రైతులేనా? ఓకే, వాళ్ళు పండ్లు గిన్నెలు ఎలా పోతాయన్నారు?
బాబోతాను పెన్లు బాబోతున్నావు, రెండు గుడ్డలు కానీ వేసుకో, రెండు బెండ్లు కానీ వేసుకొని చెప్పిన, గిరిగ్గా వేసుకొని ఉన్నాడు. మా మధ్య అట్ట ఆడడం తలేదు, మా మనిషి ఇద్దరు తెచ్చినాము. రెండు బెండ్లు వేసుకొని చెప్పినాడు. అలాగనే
ఆడేమన్నా పొడిచిరా పొడిసా?
ఏమేమో పడవు అని చెప్పినారు వాళ్ళు. మా కానీ ఏమనలేదు, పట్టుకొచ్చినాము.
ఎవరైనా రాదలుచుకున్న వాళ్ళు ప్రేమ కొద్ది అయితే నాకు తెలిసినంత వరకు ఖరీదు వస్తే ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి ఎవరైనా నేరుగా వచ్చి ఈ యొక్క ప్రాంతంలో వచ్చి కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం gudekallu ప్రాంతం.
రేపు గుడికెట్లనే మేర ఉంటావు చూడు.
దాదాపుగా ఇప్పుడు ఉండేటువంటి ఇప్పుడు మీ ఊర్లో సోమవారం గిరిక బండి పోటీలు జరుగుతాయి. ఆ పోటీలకి ఏమైనా తెచ్చారా?
ఏ లేదు తెచ్చలేము, సేద్యానికి తెచ్చుకున్నాము. ఇంటి ముందరే ఉంటావే, దరగ రోడ్డుకి ఇంట్లో ఇంటికాడే ఉంటారు. రేపు వచ్చి ఒకవేళ చూసుకోగా పోవచ్చు. ఎవరైనా చూడాలనుకున్నారు ప్రేమతో ఎద్దులు చూసి.
ఎప్పుడు జరుగుతున్నాయి మీ పోటీలు? ఏ సంవత్సరం, ఏ కారణంగా జరుగుతున్నాయి?
సోమవారం రేపు సంక్రాంతి
ఏ సంవత్సరం?
2024 15వ తారీఖు.
మరి పందానికైతే కాదు.
ఏ కాదు, పందానికి కాదు. ఏమైనా ప్రేమతో ఎవరైనా చూడాలనుకుంటే ఇంటి ముందర ఉంటావు ఎద్దులు.
మీ పేరు?
రేపు చేనుకాని రాను.
మీ పేరు?
ఈరన్న gudekallu Eranna, Krishnaiah మనముడు, తుమ్మలం కృష్ణయ్య మనముడు.